Hi friends, welcome to Maggie's Kitchen. ఈరోజు వీడియోలో దివాళీ స్పెషల్గా ఇన్స్టెంట్ గులాబ్ జామును ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. అయితే ఈ వీడియోలో ఏ టు జెడ్ టిప్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నానండి. అంటే మీరు ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళైనా, లేదా మీరు గులాబ్ జామ్ చేసేటప్పుడు మధ్యలో పిండి మిగిలిపోతున్నా, గులాబ్ జామ్ క్రాక్స్ వస్తున్నా, పాకం సరిగ్గా పీల్చుకోకపోయినా, లేదా ఎక్కువగా పీల్చుకొని మ్యాషీగా అయిపోతున్నా, ఇలా మీరు చేసే గులాబ్ జామ్ చెడిపోయే ఆల్ పాసిబిలిటీస్కి టిప్స్ని మీతో షేర్ చేస్తున్నాను. వన్స్ మీరు ఈ వీడియోలో ఉండే రెసిపీని కంప్లీట్గా చూసి టిప్స్ని ఫాలో అయితే కనుక ఇంకా గులాబ్ జామ్ చెడిపోయే ఛాన్సే లేదు. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఎన్నో టిప్స్తో జ్యూసీ జ్యూసీగా ఉండే ఇన్స్టెంట్ గులాబ్ జామ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఇక్కడ మనము పిండిని కలుపుకోవాలండి. దానికోసం ఒక ప్లేట్ కానీ లేదా ఒక బౌల్ కానీ తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి నీళ్లు కానీ పాలను కానీ కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలను ఒక అరకప్పు దాకా తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే నీళ్ళైనా తీసుకోవచ్చు, లేదా పాలు సగం నీళ్లు సగమైనా తీసుకొని పిండిని కలుపుకోవచ్చండి. అండ్ అలాగే మనకి ఇక్కడ ఎక్కువగా ఏం పట్టదు, కొంచెం చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ ఎక్కువగా నీట్ చేయకూడదండి. మరీ చపాతీ పిండిలాగా బాగా కలిపేస్తే కనుక గులాబ్ జామును చేసేటప్పుడు లోపల ఉండ మిగిలిపోతుంది. మీరు కలుపుకునే పిండి కొంచెం తడిగానే ఉండాలి, చేతికి కొంచెం స్టిక్కీగా ఉన్నా పర్వాలేదు. ఈ పిండిని కొద్దిసేపు నానబెడతాం కాబట్టి లోపల ఆ మాయిశ్చర్ అంతా పీల్చుకొని పిండి కాసేపటికి గట్టిపడుతుంది. ఇలా కలుపుకున్న పిండిని తడి క్లాత్తో కానీ లేదంటే ఒక ప్లేట్తో కానీ కవర్ చేసి ఒక ఐదారు నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు సెకండ్ స్టెప్ వచ్చేసి పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నాలుగు కప్పుల దాకా పంచదార వేసుకోండి. నేను ఇక్కడ రెండు కప్పులతో గులాబ్ జామును తయారు చేస్తున్నాను. సో దానికి డబుల్ క్వాంటిటీ పంచదార వేసుకోవాలి. మీరు పాకాన్ని కాస్త తగ్గించి చేసుకోవాలి అనుకుంటే కనుక మూడున్నర కప్పుల దాకా పంచదార వేసుకోవచ్చు. అంటే వెయిట్లో వచ్చేసి ఏడు వందల నుంచి ఎనిమిది వందల గ్రాముల దాకా పంచదార యూజ్ చేస్తున్నాము. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే షుగర్ని తీసుకున్నామో అదే కప్పుతోటి మూడున్నర కప్పుల దాకా నీళ్ళని తీసుకోవాలి. అంటే ఇక్కడ వాటర్ కొలత అనేది మనం తీసుకున్న పంచదార కన్నా కాస్త తగ్గించి వేసుకోవాలి. సో వాటర్ వేసుకున్నాక పంచదార పూర్తిగా కరిగేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి పంచదారని పూర్తిగా కరిగించుకోవాలి. షుగర్ మొత్తం పూర్తిగా కరిగిపోతే సరిపోతుందండి, మీకు ఏ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ షుగర్ మొత్తం ఇలా బాగా కరిగిపోయినాక ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసి కలుపుకోండి. యాలకుల పొడి వేసినాక ఇలానే కలుపుకుంటూ ఒక రెండు పొంగులు రానివ్వండి. ఇలా ఒక రెండు పొంగులు వచ్చినాక ఒకసారి చేతితోటి ఇలా పట్టుకొని చూస్తే మనకి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండాలండి. ఇలా జిగురు కన్సిస్టెన్సీలోకి రావాలి పాకము, అప్పుడు మనకి పర్ఫెక్ట్ అని అర్థం.
ఇలా పాకాన్ని ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఈ పాకాన్ని పక్కన పెట్టుకోండి చల్లారిపోకుండా. ఇప్పుడు థర్డ్ స్టెప్ వచ్చేసి పిండిని చూద్దాము. పిండి చూడండి, ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత మనకి కాస్త గట్టిపడుతుంది. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి లైట్గా నీట్ చేసుకోండి. ఈ పిండి ముద్దల నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని చేతి మధ్యలో ప్రెస్ చేస్తూ క్రాక్స్ లేకుండా రౌండ్ బాల్స్ కింద చుట్టుకోండి. ఇక్కడ మీకు ఒక ఇంపార్టెంట్ టిప్ చెప్తాను. మీరు బాల్స్ కింద చుట్టేటప్పుడు ఏమైనా క్రాక్స్ వస్తున్నాయంటే పిండి అనేది డ్రైగా ఉందని అర్థమండి. వాటర్ని కానీ లేదంటే పాలను కానీ చిలకరించుకొని పిండిని మరొకసారి కలుపుకొని ఆ తర్వాత గులాబ్ జామ్ కింద చుట్టుకోండి. అండ్ అలాగే ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్తాను. ఇలా రౌండ్స్ బాల్స్ కింద చుట్టుకునేటప్పుడు ఒక గిన్నెలోకి వేసుకున్నాక తడి క్లాత్ని కానీ లేదంటే ప్లేట్ని కానీ కవర్ చేసుకోండి, ఈ పిండి ముద్దలు అనేది ఆరిపోకుండా. మీరు ఒకవేళ ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు కానీ లేదంటే మనకి ఈ గులాబ్ జామ్ బాల్స్ అనేది ఈక్వల్గా రావాలి అన్నా ఇలా ఏదైనా ఒక చిన్న స్కూప్ తోటి పిండిని సమానంగా తీసుకొని ఇలా రౌండ్స్ బాల్స్ కింద చుట్టుకోవాలి. ఇక్కడ నేను మరీ మరీ చెప్తున్నానండి, ఇలా బాల్స్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు తడి క్లాత్ని కానీ లేదంటే ప్లేట్ని కానీ కవర్ చేయాలి ఆరిపోకుండా. ఇలా మొత్తం కూడా ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు కవర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరో పక్కన స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి నెయ్యిని కానీ ఆయిల్ కానీ డీప్ ఫ్రైకి సరిపడా తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులోకి కొంచెం పిండి ముద్దను వేసి మనకి ఇలా మీడియంలో హీట్ అయి ఉండాలండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోండి ఆయిల్లోకి. మీ కడాయి సైజుని బట్టి ఫ్రీగా ఉండేటట్టు వేసుకోండి. మీరు ఇక్కడ గులాబ్ జామ్స్ని వేయించుకునేటప్పుడు నెయ్యిని తీసుకున్నా లేదంటే ఆయిల్ని తీసుకున్నా గులాబ్ జామ్స్ అనేది పూర్తిగా మునిగేంత వరకు తీసుకోవాలండి. అలాగే ఆయిల్ కూడా మనకి మీడియం హీట్లో అయి ఉండాలి. ఇప్పుడు ఒక చిన్న గరిటెతోటి నిదానంగా కలుపుకుంటూ గులాబ్ జామ్స్ని ఫ్రై చేసుకోవాలి. మీరు ఇలా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటేనే గులాబ్ జాముని పాకంలోకి వేసినప్పుడు పాకాన్ని బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇలా గులాబ్ జామ్స్ మొత్తం కూడా బాగా వేగి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినాక వన్స్ ఇప్పుడు ఆయిల్ నుంచి పక్కకు తీసేసుకోవాలి. అండ్ ఆయిల్ నుంచి పక్కకు తీసిన వెంటనే పాకంలోకి వేసేసుకోవాలండి. వేడి మీదుగా ఉన్నప్పుడే, అస్సలు లేట్ చేయకూడదు. అలాగే ఇక్కడ మనకి పాకం వచ్చేసి గోరువెచ్చగా ఉండాలండి. అలాగని పూర్తిగా చల్లారిపోయి ఉండకూడదు, వేడిగా ఉండకూడదు. మనకి గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు పూర్తిగా చల్లారిపోయి ఉంటే మరొకసారి స్టవ్ ఆన్ చేసి కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసి తీసుకోండి. ఇలా నిదానంగా గులాబ్ జామ్స్కి పాకం పట్టేటట్టు కలుపుకోవాలి.
ఇలా నిదానంగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి కనీసం ఒక గంట కానీ రెండు గంటలు కానీ పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ ఒక టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. గులాబ్ జామ్స్ మొత్తం పాకాన్ని పీల్చుకొని ఇలా జ్యూసీ జ్యూసీగా అవుతుంది. ఆల్రెడీ మా మ్యాగీ పక్కన మూడు నాలుగు లాగించేసిందండి నేను ఒక పక్కన షూట్ చేస్తుంటేనే. మరి మీరు కూడా నేను చెప్పిన టిప్స్ని కొలతల్ని ఫాలో అయ్యి చేశారంటే పర్ఫెక్ట్ గులాబ్ జామ్ని మీరు కూడా ఈ దివాళికి ఇంట్లోనే ప్రిపేర్ చేసేయచ్చు. మరి మీరు కూడా డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో సూపర్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.